Hi friends, welcome to M L A Varanasi Surya. Rajesh అనేవాణ్ణి దళితులంతా, అమాయకమైన దళితులంతా ఎక్కడెక్కడో ఫారిన్ కంట్రీస్లో ఉన్నారు. ఇక్కడ బతకలేక, సో ఇక్కడ సరైన సపోర్ట్ లేక తప్పనిసరి పరిస్థితుల్లో కువైట్, ఖత్తర్ ఇలాంటి గల్ఫ్ కంట్రీస్లో ఎంతోమంది ఉన్నారు. సో ఈ రాజేష్ అనేవాడు వాళ్ళను మభ్యపెట్టి ఫైనాన్షియల్గా తను బతకడానికి ఎన్నో రకాల కథలు చెప్పి వాళ్ళ నుంచి ఫైనాన్షియల్గా ఎంతో లాగాడు. ఎంతోమంది నాకు కమ్యూనికేషన్లోకి వస్తున్నారు. వరుసపెట్టి వాళ్ళ వాయిసులతో వీడియోలు వదలబోతున్నాను. రెడీగా ఉండరా మహాసేన రాజేష్. సో దళిత బిడ్డలందరికీ నేను చెప్పేది ఏంటంటే, మిమ్మల్ని అమాయకంగా వాడు వాడుకుంటున్నాడు. మీ అమాయకత్వంతో వాడు ఎదుగుతున్నాడు. మిమ్మల్ని అడ్డం పెట్టుకొని రాజేష్ అనేవాడు ఇన్ని రోజులు బతికేశాడు. నేను నా దళితులకి, దళిత బిడ్డలకి నేను చెప్పేది ఒకటే, పవన్ కళ్యాణ్ అనే మనిషి కల్మషం లేని మనిషి. ఏం చేయాలన్నా అలాంటి నాయకుడు చేయాలి తప్ప ఏ ఎండకా గొడుగు పట్టే ఇలాంటి ఊసరవెల్లి రాజేష్ ఎప్పుడూ మీకు మంచి చేస్తాడని అనుకోవద్దు. ఎప్పుడూ మంచి చెయ్యడు, చెయ్యలేడు. ఎందుకంటే వాడిలో ఉన్న అస్వార్థమనే ఆ పిశాచి ఉంది చూడండి, అంత ఈజీగా వాడు మీకు ఏదో చేస్తాడని, ఏదేదో జరిగిపోతుందని చెప్పేసి ఊహల్లో ఉండద్దు. ఏం చేసుకున్నా వాడి కోసమే చేసుకుంటాడు. లేకపోతే ఎక్కడో మీరు ఉండి వాడికి డబ్బులు పంపిస్తే వాడు చేసిన పని ఏంటి? కనీసం ఈరోజు మీ మెసేజ్లకు కావచ్చు, మీ ఫోన్లకు కావచ్చు, రెస్పాన్స్ కూడా కాకుండా బతికేస్తున్నాడు వాడు. తిన్నింటి వాసాలు లెక్క పెట్టడం అంటాడు చూడండి, అంట్ అలాంటి గలీజ్ సాలేగాడీడు. వీడి మీద ఒక వీడియో కాదు, వందల వీడియోలు రాబోతున్నాయి. వందల వీడియోలు వైరస్ లాగా చుట్టుపోతున్నాయి, చుట్టుమిట్టబోతున్నాయి. So Mahasena Rajesh, my dear Mahasena Rajesh, వీడికి నేను చెప్పేది ఒకటే, నువ్వు దళితులు దళితులు అని అమాయకంగా వాడుకుంటున్నావు చూడు, వాళ్ళందరికీ నేను నిజాలు చెప్పబోతున్నాను. వీడు ఒక్క మంచి పని కూడా దళితులకి ఇంతవరకు చేయలేదు. డైరెక్ట్గా చెప్పమని చెప్పండి, ఓపెన్గా నేను అడుగుతున్నాను కదా, ఏ దళిత బిడ్డకైనా ఒక పూటైనా అన్నం పెట్టావా? ఒక్క పూటైనా.
నా దళిత బిడ్డలు, నా దళితులకి అన్యాయం జరిగిపోతుంది. ఏం చేశావు దళితుల కోసం? ఏం చేశావు? వాళ్ళను వాడుకోవడం తప్ప నువ్వు ఏమైనా చేశావా? నేను చెప్పేది ఒకటే, ఈ దళిత బిడ్డలందరికీ నేను చెప్పేది ఒకటే. సో ఈ కులాలను మతాలను వాడుకుంటూ వీడు పైకి రావాలని చూస్తున్నాడు. అంబేద్కర్ బొమ్మను అడ్డం పెట్టుకొని వీడు పైకి రావాలని చూస్తున్నాడు. ఇప్పటికైనా మేలుకోండి. దళితులంతా వీడి ప్రపంచాన్ని అన్సబ్స్క్రైబ్ చేసి పడేయండి. నిజంగా వీడి వల్ల ఏదైనా మంచి జరిగింటే నా కమ్యూనికేషన్లోకి వచ్చి చెప్పండి, ఓపెన్గా డిస్కస్ చేద్దాం. వీడు పలానా మంచి పని చేశాడని ఒక్క దళితుడైనా నాకు మెసేజ్ చేయండి, ఒక్కడన్నా. మీకు ఏమీ చేయడు, మీకు అర్థం కావడం లేదు. దళిత బిడ్డలందరికీ నేను చెప్పేది ఒకటే, ఒక మంచి ప్రభుత్వం రాబోతోంది. సో ఆ పాలనలో సో మీ బిడ్డలందరికీ మంచి జరుగుతుందని నేను ఖచ్చితంగా అనుకుంటున్నాను. సో దళిత బిడ్డలంతా ఇలాంటి మహాసేన రాజేష్ అనే ఊసర వెల్లిని దూరం పెట్టండి. ఇమ్మీడియట్ ఈ వీడియో చూసిన వెంటనే అన్సబ్స్క్రైబ్ చేసి పడేయండి. అలాంటి ఎదవ ఏ పార్టీలోనూ ఉండడు, ఎవ్వరికీ మేలు చెయ్యడు. ఎందుకంటే ఏ పార్టీ ఇక ఆ రాజేష్ అనేవాడిని దగ్గరకు తీయదు తీయదు. ఎందుకంటే వాడి స్వార్థపూరిత పనులన్నీ చాలా క్లియర్గా జనాలకు తెలిసిపోతున్నాయి. ఏ రోజైతే టీడీపీలో ఉండి టీడీపీలో ఉండి వీడు జనసేన నాయకుడు పవన్ కళ్యాణ్ మీద ఓడిస్తాను, ఏదో ఇడిచేస్తాను, పొడి చేస్తానని చెప్పిన రోజే వీడి పతనం స్టార్ట్ అయ్యింది. దళితులందరికీ నేను చెప్పేది ఒకటే, ఈ రాజేష్ గాడికి దరువు వేయండి. దళిత బిడ్డలు దరువు వేస్తే ఎలా ఉంటుందో వీడికి తెలియాలి. ఇన్ని రోజులు మిమ్మల్ని వాడుకొని పైకి రావాలని చూశాడు కదా, ఆ రాజేష్ అనేవాన్ని దూరం పెడితే, దరువు వేస్తే ఎలా ఉంటుందో, రేయింబగులు నిద్ర రాకూడదు కొడుక్కి. సో రాజేష్ పతనం స్టార్ట్ అయిపోయిందిరా. అడుగడుగునా నేనుంటాను, నువ్వు ఎలా ఎదుగుతావో నేను చూస్తాను. పది మంది మంచి కోసం నువ్వు ఏదైనా చేస్తే మాలాంటి జన సైనికులు ఇచ్చే సపోర్ట్ అంతా ఇంత కాదు. నువ్వు ఒక్కడివే ఎదగాలనుకుంటున్నావు చూడు, అక్కడ అక్కడ చెడుతోంది. ప్రపంచమంతా తెలిసిపోయింది నువ్వేంటి అనేది. ఎవడు రానిస్తాడు దగ్గరికి నీకు? వైసీపీ రానివ్వదు, టీడీపీ ఆల్రెడీ ఎడంకాలతో దన్నింది, జనసేన నీ చుట్టుపక్కల కూడా రానివ్వదు, గేటు బయటికి కూడా రానివ్వదు, గేటును టచ్ కూడా చేయనివ్వదు. నువ్వు దళితులు దళితులు అంటున్నావు చూడు, దళిత బిడ్డలంతా ఉమ్మేస్తున్నారు. ఆ ఉమ్మేసింది తుడుచుకుంటూ బతికి.
సో ఇలాంటి గలీజ్ సాలేగాన్ని దళిత బిడ్డలంతా తన్ని తరిమేయండి, అన్సబ్స్క్రైబ్ చేసి పడేసి. మహాసేన అనే కోట పెద్ద సైన్యం ఉంది అని చెప్పేసి అంటున్నాడు కదా, ఏ పాడు లేదు అక్కడ. మిమ్మల్ని అమాయకంగా వాడి ఏదో పెద్ద సైన్యం క్రియేట్ చేసినట్టు ఏవో ఊహించుకొని చెప్తున్నాడు, ఏం ఉండదు అక్కడ, ఏమీ లేదు. టీడీపీతో ఏ రోజైతే అక్కడ క్లారిటీ వచ్చేసిందో అందరికీ తెలిసిపోయింది. ఇప్పుడు జెండాలు ఎత్తేసి, జెండాలు పీకేసి, సో మరలా చెట్ల కిందకి వెళ్ళి అవే వీడియోలు చేసుకుంటూ బతికే రోజులు మహాసేనకు రాబోతున్నాయి. My dear Rajesh, నీ పతనం ఎలా ఉంటుందో చూద్దుగానే. ఎంతమందిని చుట్టూ గుమికూడుతున్నారంటే ఓ పక్క వైసీపీ కార్యకర్తలు, మరో పక్క టీడీపీ కార్యకర్తలు, ఇంకో పక్క జన సైనికులు, వీర మహిళలు, ఇంకో పక్క నువ్వు వాడుకున్న నీ దళితులే నీ పిండం పెట్టబోతున్నారు. Take care my dear Rajesh. Thank you so much and love you all. Me M L A Varanasi Surya. Thank you so much.